M news కి స్వాగతం. ముందుగా M news ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. దత్తాత్రేయుడు ప్రథమ అవతారమైన శ్రీపాద శ్రీ వల్లభ స్వామి జన్మస్థలమైన పిఠాపురంలో శ్రీపాద శ్రీ వల్లభ మహాసంస్థానంలో శ్రీపాద శ్రీ వల్లభ స్వామి జయంతిని ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుండి స్వామివారికి అభిషేకాలు, అర్చనలు ఆలయ పండితులు నిర్వహించారు. రెండు తెలుగు రాష్ట్రాల నుండి కాకుండా మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి శ్రీపాద శ్రీ వల్లభ స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా సంస్థాన ఈవో సౌజన్య ప్రత్యేక ఏర్పాట్లు చేశామని తెలిపారు.
పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానంలో శ్రీపాద జయంతి ఉత్సవాలు ఈ నెల ఇరవై ఒకటో తారీఖున మొదలై ఈ రోజు ఇరవై ఏడో తారీఖున శ్రీపాద జయంతితో ముగియడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం రథోత్సవం కూడా అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. మన గౌరవనీయులైన మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పారు. మేము కూడా క్యూ లైన్లు, టెంట్లు, సెక్యూరిటీ గార్డులు, ఉచిత అన్నప్రసాదం, పొద్దున్న నుంచి రాత్రి వరకు కూడా అన్నప్రసాదం, అలాగే ఉచిత వసతి సదుపాయం అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.